గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ శుభోదయం. ఒక విషయంగా మీతో మాట్లాడాలని ఈ షార్ట్ వీడియో చేస్తున్నాను. మనకు ఇదివరకే తెలుసు, speakon అనేటటువంటిది ఒక వెబ్ కమ్యూనికేషన్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసేటటువంటి ఒక అప్లికేషన్. దాన్ని ఉపయోగించుకొని మన ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా వాళ్ళు వాళ్ళు చేసేటటువంటి యాక్టివిటీస్ను షోకేస్ చేయడానికి, షేర్ చేయడానికి ఒక ప్రొఫెషనల్ ప్లాట్ఫామ్గా ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు మనము speakon వాళ్ళు Event అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఫీచర్తో మన ముందుకు వచ్చారు. మరి ఈ Event అనేటటువంటి ఫీచర్ను మనం ఉపయోగించుకొని ఎలా మనము మనము చేసేటటువంటి కార్యక్రమాలని షేర్ చేయవచ్చో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా మన మొబైల్ స్క్రీన్పై ఉన్నటువంటి స్పీకాన్ను మనము ఓపెన్ చేయగానే మనకు కింద హోమ్, సెక్టార్, ఈవెంట్స్, ఆఫీస్ అనేటటువంటి ట్యాబ్స్, ఫీచర్స్ కనిపిస్తాయి. వీటిలో Event అనేటటువంటి ఫీచర్ను మనము ఓపెన్ చేస్తే మనకు ఇక్కడ క్రియేట్ Event అనేటటువంటి ఒక బటన్ ఉంటుంది. ఈ క్రియేట్ Event అనేటటువంటి బటన్ను మనం ప్రెస్ చేసి మనము Event నేమ్ అంటే ఏ Event అయితే మన పాఠశాలలో మనం చేస్తున్నామో, ఏ సెలబ్రేషన్స్ అయితే మన పాఠశాలలో చేస్తున్నామో ఆ సెలబ్రేషన్స్కి ఒక టైటిల్ ఇవ్వచ్చు. సిగ్నిఫికెన్సీ అంటే ఆ రోజు యొక్క సిగ్నిఫికెన్సీ లేదా ఆ Event యొక్క ముఖ్య అంశము, ముఖ్య ఉద్దేశము మనము సిగ్నిఫికెన్సీ అనేటటువంటి ఒక బాక్స్లో మనము టైప్ చేయవచ్చు. అంటే ఉదాహరణకు సైన్స్ డే సెలబ్రేషన్స్ అన్ని పాఠశాలలో ఘనంగా నిర్వహించండి అని చెప్పి DO గారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా మనము చేసేటటువంటి సైన్స్ డే సెలబ్రేషన్స్ను కూడా ఈ ఈవెంట్లో మనం అందరికీ షేర్ చేసుకోవచ్చు. సో Event ఉదాహరణకు Event నేమ్ దగ్గర science day celebrations February twenty eighth twenty twenty ఫైవ్ని మనం ఒక క్యాప్షన్ ఇవ్వచ్చు. సిగ్నిఫికెన్సీ, సైన్స్ డే యొక్క సిగ్నిఫికెన్సీ ఏంటి, ఎందుకు ఆ రోజు మనం సైన్స్ డేను జరుపుకుంటున్నాము, ఎలా జరుపుకుంటున్నాము అనేటటువంటిది మనము టూ హండ్రెడ్ క్యారెక్టర్స్లో ఇక్కడ ప్రొవైడ్ చేసినటువంటి బాక్స్లో ఇవ్వచ్చు. అదేవిధంగా ఎజెండా అంటే ఆ రోజు సైన్స్ డే సెలబ్రేషన్స్ మనం ఎలా చేస్తున్నాం అంటే నైన్ ఓ క్లాక్ ఒక షెడ్యూల్ ఆల్రెడీ వేసుకుంటాము మనం సైన్స్ మ్యాథ్స్ ఉపాధ్యాయులు హెడ్ మాస్టర్ గారి పర్మిషన్తో. నైన్ ఓ క్లాక్ ఏం చేయాలనుకున్నాము, టెన్ ఓ క్లాక్ ఏం చేయాలనుకున్నాము, లేదా కాంపిటీషన్స్ ఏవేవి కండక్ట్ చేయాలనుకున్నాము, ఏ టైంలో కండక్ట్ చేయాలనుకున్నాము, తర్వాత సైన్స్ ఎగ్జిబిషన్ ఏమైనా చేయాలనుకుంటే సైన్స్ ఎగ్జిబిషన్ ఏ టైంలో చేయాలనుకున్నాము, ఈ విధంగా ఎజెండాను మనం ఇక్కడ పొందుపరచవచ్చు. అదేవిధంగా స్టార్ట్ డేట్, ఎండ్ డేట్ అని ఇచ్చారు. సో ఇప్పుడు మనం ఉదాహరణగా సైన్స్ డేని తీసుకున్నాం కాబట్టి స్టార్ట్ డే వచ్చేసి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదుగా సెలెక్ట్ చేస్తాము. ఎండ్ డే కూడా ఆ రోజునే మనం నిర్ణయిస్తాము. ఇక Event విజిబిలిటీ అంటే ఈ ఫీచరు ఎందుకు ఇక్కడ ఏర్పాటు చేయడం అంటే పబ్లిక్, ప్రైవేటు. ఇప్పుడు మనం ఒక Event క్రియేట్ చేసి షేర్ చేసిన తర్వాత అన్వాంటెడ్ గెస్ట్ ఎవరైనా వచ్చేందుకు ప్రయత్నిస్తే వాళ్ళను మనము అలో చేయకుండా ఉండడానికి కోసము ప్రైవేట్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా ఏ ఉపాధ్యాయుడైనా లేదా ఎవరైనా కూడా పేరెంట్స్ కానీ ఎవరైనా కూడా స్పీకాన్లో మెంబర్ అయిన వాళ్ళు ఎవరైనా దీన్ని చూడవచ్చు ఈ ఈవెంట్ను అని మనం అనుకుంటే వాళ్ళు పబ్లిక్ అనేటటువంటిది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ ప్రైవేట్ అనేటటువంటిది మనము ఇక్కడ సెలెక్ట్ చేసుకుని ఈవెంట్ను పోస్ట్ చేస్తే ఎవరైనా అంటే స్పీకాన్లో ఇది కనిపిస్తుంది, మన ఈవెంట్ మనం ఇచ్చిన టైటిల్తో కనిపిస్తుంది స్పీకాన్ వెబ్ అప్లికేషన్లో. ఎవరైనా సరే ఒకవేళ మన పోస్టును చూడాలి అనుకుంటే వాళ్ళు ప్రెస్ చేస్తే మనకు ఫలానా ఆ వ్యక్తి మీ ఈవెంట్ను చూడాలి అనుకున్నాడు, మీరు అలో చేస్తారా లేదా అని ఒక పాపప్ నోటిఫికేషన్ ద్వారా మనల్ని అడగడం జరుగుతుంది. తర్వాత కింద బ్యానర్, మనం ఎలాగూ సైన్స్ డే సెలబ్రేషన్స్ పైన ఒక ఫ్లెక్సీ మనం వేస్తాం కాబట్టి ఆ ఫ్లెక్సీ ఫోటోను ఇక్కడ మనం అప్లోడ్ చేసి క్రియేట్ అనేటటువంటి బటన్ను మనం ప్రెస్ చేస్తే ఒక ఈవెంట్ స్పీకాన్ ప్లాట్ఫామ్లో మనకు క్రియేట్ కాబడుతుంది. ఉదాహరణకు నేను ఇక్కడ students visiting science fair science centre అనేటటువంటి ఒక ఈవెంట్ను స్పీకాన్ అప్లికేషన్ ఉపయోగించుకొని నేను క్రియేట్ చేయడం జరిగింది. చూద్దాం, మీకు ఇక్కడ చూపిస్తాను నేను. సో ఆల్రెడీ ఆ ఈవెంట్ క్రియేట్ అయింది. పక్కన ఉన్నటువంటి వ్యూ ఈవెంట్ బటన్ ప్రెస్ చేస్తే నేను ఈవెంట్లోకి ఎంటర్ అవుతాను. సో మీరు క్రియేటర్ అనుకుంటే డీటెయిల్స్, అప్డేట్స్, గ్యాలరీ అనేటటువంటి మూడు ఫీచర్స్ మనకి ఇక్కడ ఉంటాయి, ట్యాబ్స్ మనకు ఉంటాయి. సో డీటెయిల్స్ను మనము ఈవెంట్ను క్రియేట్ చేసేటప్పుడు ఇచ్చినటువంటి మనకు వివరాలన్నీ కూడా డీటెయిల్స్ కింద కనిపిస్తాయి. ఆ తర్వాత అంటే ఈవెంట్ క్రియేట్ అయ్యి మనం పోస్ట్ చేసిన తర్వాత అప్డేట్స్ ఏమన్నా ఉంటే సో అప్డేట్స్ను కూడా మనము పోస్ట్ అప్డేట్స్ క్లిక్ చేసి టెక్స్ట్ అంటే ఈ అవర్లో పది నుంచి పదకొండు వరకు we have conducted essay writing competitions and elocution competitions on the following items అని మనము ఆ టెక్స్ట్ రాసి షో అడ్వాన్స్డ్ మనం ప్రెస్ చేస్తే అక్కడ ఆ క్షణం జరిగేటటువంటి మనము ఫొటోస్ కూడా అప్లోడ్ చేయవచ్చు. లేదు మనం ఏదన్నా వీడియో తీసుంటే ఆ వీడియోను మనం గ్యాలరీలో కానీ మన యూట్యూబ్ ఛానల్లో కానీ మనం అప్లోడ్ చేస్తుంటే ఆ లింక్ని కూడా ఇక్కడ మనము పేస్ట్ చేయవచ్చు. అదేవిధంగా ఆ ఈవెంట్పై ఆ వ్యూయర్స్ యొక్క ఒపీనియన్గా మనము యాడ్ పోల్ కింద కూడా ఒక పోల్ను క్రియేట్ చేసి మనము ఈ ఫీచర్ను ఉపయోగించుకొని ప్రేక్షకుల లేదా వీక్షకుల యొక్క అభిప్రాయాలు కూడా తెలుసుకోవచ్చు. ఈ ఈ పోస్ట్ అప్డేట్ లేదా అప్డేట్స్ అనేటటువంటి ఫీచరు ఎవరైతే క్రియేట్ చేశారో వాళ్ళు మాత్రమే దీన్ని చేయగలరు. అంటే ఆ ఈవెంట్ మీద జరిగినటువంటి అప్డేట్స్ను ఒక మెసేజ్ రూపంలో వాళ్ళు చేయగలుగుతారు. ఇక థర్డ్ ఫీచరు గ్యాలరీ. ఈ గ్యాలరీ అనేటటువంటిది మనం ఏవేవైతే పిక్స్ అప్లోడ్ చేశామో అవన్నీ కూడా ఇక్కడ గ్యాలరీలో వచ్చి ఉంటాయి. ఈ గ్యాలరీ ఉన్నటువంటి ఇంకో స్పెషల్ ఫీచర్ ఏంటంటే ఈ గ్యాలరీలో వీక్షకులు, ప్రేక్షకులు, పార్టిసిపెంట్స్ వాళ్ళు కూడా వాళ్ళు తీసినటువంటి ఫొటోస్ను ఇక్కడ అప్లోడ్ చేయవచ్చు. అంటే అప్లోడ్ ఇమేజెస్ ద్వారా మన కెమెరాలో ఉన్నటువంటి ఫొటోస్ను, సేవ్ అయినటువంటి ఫొటోస్ను అప్లోడ్ చేయవచ్చు. లేదా కొన్ని కొన్ని కెమెరాలో లైవ్ ఫొటోస్ పిక్స్ కూడా మనము తీసి అప్లోడ్ చేయవచ్చు. సో ఇది ఈ ఫీచరు నాకైతే వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫీచర్గా తోస్తుంది. speakon వారు ఉచితంగా ఎడ్యుకేషన్ సెక్టార్ను ప్రమోట్ చేయ ఉద్దేశంతో ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మన సైన్స్ మరియు మ్యాథ్స్ మిత్రులందరూ కూడా వినియోగించుకొని రాబోయేటటువంటి సైన్స్ డే ఘనంగా జరుపుతూ మీరు జరిపినటువంటి సైన్స్ డే Event యొక్క ఒక డాక్యుమెంటేషను, ఫొటోసు ఈ speakon అనేటటువంటి ఒక ప్లాట్ఫామ్ మీద Event అనే ఫీచర్ను ఉపయోగించుకొని అప్లోడ్ చేయగలుగుతారని, అలా చేయగలిగితే నేను కన్సాలిడేట్ డిస్ట్రిక్ట్ వైజ్ కన్సాలిడేట్ చేసి వాటిని ఒక డాక్యుమెంటేషన్ రూపంలో మన సైన్స్ సెంటర్లో భద్రపరచ భద్రపరచంగా తర్వాత DO గారికి కూడా ఒక డాక్యుమెంటేషన్ సమర్పించే అవకాశం ఉంటుంది అని మీకు తెలియజేస్తూ, మరి ఈ ఫీచరు మనకు ఉచితంగా అందుబాటులో ఉంది కాబట్టి మీరు వినియోగించుకున్న వాళ్ళని నేను మీకు తెలియజేస్తున్నాను. నమస్తే.